శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ప్రహ్లాద మానస సరోజ విహార భృంగ గంగాతరంగ ధవళాంగ రమాస్థితాంగ శృంగార సంగ సుకిరీటల సద్వరంగ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. అంతర్వేది నారసింహ పరబ్రహ్మణే నమః. Peruru లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. భక్త మహాశైలారా, అంతర్వేది నృసింహస్వామి వారి కళ్యాణం పూర్తి చేసుకున్నాం నిన్నటితో మనం. సాప్తాహ్నిక దీక్షగా, అనగా ఏడు రోజుల దీక్షగా. ఈ ఏడు రోజుల దీక్షలోనూ ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రాముఖ్యత ప్రాశస్త్యము సంతరించుకుంది. పెళ్లి కొడుకుని చేస్తారు, పెళ్లి కూతురుని చేస్తారు ప్రారంభం. ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని చేసి తదనుగుణమైనటువంటి వేదమంత్రములతోటి వైదిక కర్మకాండ ఎలా చేయాలో అలా పూర్తి చేస్తారు స్వాములు, అర్చక స్వాములు. అదైనాక అంకురారోపణము, అలాగే ధ్వజారోహణము అది చేస్తారు. అదైన తర్వాత దశమి నాడు రాత్రి స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా అద్భుతమైనటువంటి జన సందోహ, భక్తజన సందోహ నడుమ చాలా అద్భుతంగా చేస్తారు. అదైన తర్వాత ఆ తెల్లవారుజామున అఖండాన్ని వెలిగిస్తారు పొలమూరు నుంచి వచ్చినటువంటి రాజులు. అఖండం వెలిగించిన తర్వాత స్వామివారికి పంచామృతాభిషేకం ఉంటుంది, వారిదే, పొలమూరు రాజులదే. ఆ రాజులు వారందరూ కూడా క్షత్రియులంతా కలిసి వాళ్ళు అక్కడ వాళ్ళకి సత్రం ఉంది, రెండు వందల సంవత్సరాల పూర్వం కట్టిన సత్రం అది. ఆ సత్రంలో ఉంటూ వారందరూ కూడా పొలమూరు నుంచి వచ్చే ఆ క్షత్రియులందరూ కూడా ఆ పంచామృతాభిషేకాన్ని చేసుకుంటారు. అయితే ఈ కార్యక్రమాలకి పేరూరు వారు విధిగా ఉంటారు. నరసింహస్వామి వారి కళ్యాణానికి పెండ్లి కుమారుని చేసింది లగాయతు నిన్న రాత్రి పూర్తయిన శ్రీ పుష్పయాగ పర్యంతము కూడా పేరూరు నుంచి వచ్చినటువంటి వేద పండితులు, శాస్త్ర పండితులు, భక్తులు అందరూ కూడా ఉంటారు. వారు ఎందుకుంటారు, వారికి ఎందుకు అంత ప్రాముఖ్యత కూడా అక్కడ క్షేత్రంలో లభించి అనేది, అలా ఎందుకు లభించింది అనేది ఎదర చెప్తాను. ఈ కళ్యాణము రాత్రి పూర్తవుతుంది, తెల్లవారుజామున అఖండాన్ని వెలిగింపజేస్తాం. పేరూరు వేద పండితులుగా మేమందరం వెళ్ళి ఆ పొలమూరు క్షత్రియులు ఉన్నారుగా, క్షత్రియ వంశస్థులు, వాళ్ళని రాజులు అంటాం మన మామూలు భాషలో, రాజావారు, వారి చేత ఈ సాప్తాహ్నిక దీక్షలో ఆ రాజావారు కలిదిండి రాజావారు ఆశాంతము పదిహేను రోజుల పాటు అక్కడే ఉంటారు. వారు కళ్యాణం అవుతున్నంతసేపు అలా నిలబడే ఉంటారు వారు. ఆ రాజావారు చూడండి, మీరు వీడియోలో కళ్యాణం వీడియోలు చూస్తే రాజావారు అలా నించుని ఉంటారు. కళ్యాణం మూడు గంటలు కాదు, నాలుగు గంటలు కాదు, ఎనిమిది గంటలు కాదు, ఎంతసేపు అయినా అలా నిలబడి ఉంటారు అంతే. ఇవన్నీ కూడా వారికి అనువంశీకముగా వచ్చినటువంటి హక్కులు. అలాగే కళ్యాణం అనేటువంటి ఉన్నాడు ద్వాదశి నాడు. ఇది ఉదయ భాగం కాబట్టి ద్వాదశిలోకే లెక్కకు వస్తుంది. అఖండము, పంచామృతాభిషేకములు. త్రయోదశి త్రయోదశి నాడు సదస్య మహదాశీర్వచనం అంటాం. వేద పండితులు, శాస్త్ర పండితులు అందరూ ఉంటారు. అర్చక స్వాములు, వారి యొక్క ఇతరమైనటువంటి ఆ వైఖానసాగమంలో ఉన్నవారు, శైవాగమంలో ఉన్నవారు అందరూ పండితులు కూడా అక్కడ వస్తారు సదస్యానికి. ఈ సదస్యాన్ని మా గ్రామస్తులు అనగా అమలాపురం సమీపమున గల వంటి పేరూరు, ఆ పేరూరు అగ్రహారీకులందరూ కూడా ఆ సదస్యం వారిది, పేరూరు వారు నిర్వహణ చేసుకుంటారు. ఆ నిర్వహణ చేసినప్పుడు సదస్య మహదాశీర్వచనం అంటే విశ్వక్సేన పూజ చేస్తారు ప్రధాన అర్చక స్వామివారు. అలాగే స్థానాచార్య వర్యులు ఉంటారు, ఇతరమైనటువంటి అర్చక వర్యులందరూ కూడా ఉంటారు స్వాములు. ఆ విశ్వక్సేన ఆరాధన అయిన తర్వాత సరస్వతీ పూజ చేస్తారు. చేసిన తర్వాత అత్రస్థిత విద్వజ్జన మహజ్జనులందరూ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి అక్కడ ఒక గౌరవ సూచకంగా వేదమంత్రములతో వారిని అక్కడ ఆహ్వానిస్తారు. సర్వేషాం మహాజనానాం శ్రీ మహావిష్ణు స్వరూపాణాం బ్రాహ్మణానాం సర్వత్ర ఇమాన్యాసనాని అంటారు ప్రధానార్చక స్వామి వారు. ఈ ఉన్న వేద పండితులు, శాస్త్ర పండితులు సుఖాసనాని అని వీరు వచనము ప్రతివచనము రెండు నడుస్తాయి. అయిన తర్వాత అప్పుడు అక్కడ ఆ చెప్పవలసినటువంటి మంత్రములన్నీ చెప్పాక ఈ సదస్య మహదాశీర్వచన సమయము సమయమున అనగా ఈ సందర్భముగా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, వేద వేదాంత వేద్యుడు, సమస్త భక్తజన సంరక్షకుడు, అంతర్వేది దివ్యక్షేత్రమును ఆవిర్భవించినటువంటి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి సదస్య మహదాశీర్వచన సమయమున అత్రస్థిత అత్రస్థిత విద్వజ్జన మహాజనులను వారికి సభక్తికముగా నమస్కరిస్తూ పేరూరు అగ్రహారీకులు అనగా పేరూరు గ్రామస్తులు భక్తులు సమర్పించిన అనేక సువర్ణ మంత్ర పుష్పములు అని చెబుతాం. ఆ తర్వాత వేదస్వస్తి, స్వస్తిలో వేదంలో మూలం అనువాకాలు చెప్పి, క్రమాధ్యాయాలు చెప్పి, ఘన చెప్పి, అట్లాగే సామం చెప్పి, ఇలా నాలుగు వేదాలు చివరిలో ఆశీర్వచనానికి ముందు చెప్పి దేవదేవస్య అనంతానంత భోగో అస్తు అని పదం చెప్పి ఆ తర్వాత మహదాశీర్వచనం. ఆశీర్వచనం పూర్తయ్యాక అక్కడ పండిత సత్కారాలు ఉంటాయి. సత్కారాల్లో మొట్టమొదట అక్కడున్న వేదశాస్త్ర పండితులందరికీ కూడా పేరూరు వారు సత్కారాలు చేస్తారు. అదైనటువంటి తరువాత మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు చేస్తారు. ఇతరమైన భక్తులు వచ్చిన వారు వారి వారి సంకల్పాలను బట్టి అక్కడ ఉన్నటువంటి వేద పండితులకి దక్షిణ తాంబూలాలు సభక్తికంగా సమర్పించుకుంటారు. ఇది ఈ సదస్య మహదాశీర్వచనం. ఇందులో భాగంగానే అంతర్వేదిలో పాలకొల్లు వారి బ్రాహ్మణ భోజన సత్రం ఉంది. అక్కడ వారు కూడా ఈ సదస్యంలో నూతన వస్త్రాలు సమర్పిస్తారు. వారు కూడా ఆ సత్రం వారు కూడా పాలకొల్లు సత్రం వారు ఇక్కడ ఉన్నటువంటి ఆ విద్వజ్జనులకి, శాస్త్ర పండితులకి, అర్చక స్వాములకి యథాశక్తి దక్షిణ తాంబూలాలు సమర్పిస్తారు. సదస్యం పూర్తవుతుంది. ఇది త్రయోదశి తిథి నాడు. చతుర్దశి నాడు స్వామివారి ఊరేగి వచ్చిన తర్వాత చోర సంవాదం అని ఉంటుంది. అక్కడ పదహారు స్తంభాల మండపం ఉంది అంతర్వేదిలో సెంటర్లో. దాన్నే పదహారు కాళ్ల మండపం అని వారు పూర్వం బాగా. ఆ మండపం దగ్గరికి అశ్వవాహనం మీద వస్తారు స్వామివారు ఊరేగింపబడి. ఆ స్వామివారు అశ్వవాహనం మీదే మండపంలో ఉంటారు. అర్చకవర్యులందరూ కూడా అటు ఇటు ఉంటారు. పేరూరు వేద పండితులు, భక్తులు అందరూ ఈ పక్క ఆ పక్క కూర్చుంటారు. అలాగే ప్రభుత్వ అధికారులు ఉంటారు. అలాగే ఆ కలిదిండి రాజావారు, కుమార రాజావారు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ఈ సంవత్సరం అంతా భాగం పంచుకుని వారి భక్తిని ప్రకటించుకుని నృసింహానుగ్రహం పొందిన వారు కుమార రాజావారు ఉంటారు. వీరందరి సమక్షంలోనూ కూడా అక్కడ స్వామివారికి చోర సంవాదం అనే కార్యక్రమం, అనగా మొట్టమొదటగా ఈ పేరూరు వేద పండితులందరూ కూడా అక్కడ వేదములో సున్నాల పన్నమని ఒక పన్నం ఉంది. ఆ పన్నాన్ని చెప్పడం, దాని తర్వాత వైష్ణవ పన్నం అని ఒకటి ఉంది, ఆ పన్నం చెప్పడం, అదైన తర్వాత స్థానాచార్యుల వారు లేదా ఇంకొక అర్చక స్వామి వారు ఎవరుంటే, అంటే ఎవరికి ఆ సమయమున సందర్భముగా వీలుగా ఉంటే వారు చోర సంవాదం చేస్తారు. ఇప్పటి వరకు కూడా స్థానాచార్యుల వారు చేయడమే చూశాను నేను. చాలా ఏళ్ళ నుంచి వారే ఆ చోర సంవాదాన్ని అక్కడ చెబుతారు. చోర సంవాదం అంటే స్వామివారు అరణ్యానికి వెళ్ళడం, అక్కడ ఒక చోరుడు తారసపడడం, అదొక వృత్తాంతం ఉంది. ఆ వృత్తాంతాన్ని అంతా కూడా సంస్కృత శ్లోకపూర్వకంగా దాని అర్థ వివరణలతో ప్రస్తుతం ఉన్న స్థానాచార్యుల వారు అది తెలియజేస్తారు. అదైన తర్వాత స్వామివారికి మంగళహారతి ఇచ్చి ఆ ప్రసాద వితరణ చేసి తీర్థమును అక్కడి నుంచి స్వామివారిని దేవాలయంలోకి తీసుకెళ్తారు. ఇది చతుర్దశి తిథి. పౌర్ణమాస్య అనగా మహామాఘి అని పేరు. ఈ పౌర్ణమాస్య నాడు స్వామివారి చక్ర పెరుమాళ్ళు భక్తుల శిరస్సును ఉంచి స్నానం చేయిస్తారు. దీన్నే చక్ర స్నానము అంటారు. ఈ చక్ర స్నానానికి ఉన్న విశేషం ఏమిటి అనేది ప్రధానంగా ప్రాముఖ్యంగా చాలా ఇంపార్టెంట్గా చెప్పుకోవాల్సిన అంశం మనం ఇప్పుడు.
ఈ చక్రస్నానము అంటే ఆ చక్ర పెరుమాళ్ళు పదహారు భుజములతో, ఈ పక్కెనిమిది ఈ పక్కెనిమిది, కింద గరుడ వాహనంతో స్వామివారు చక్ర పెరుమాళ్ళ స్వరూపం అలాగా చుట్టూ జ్వాలలతో, సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నశ్చక్ర ప్రచోదయాతు అని ఆ చక్ర పెరుమాళ్ళు, అదే సుదర్శన చక్రం అంటాం మనం. ఇది పద్నాలుగవ శతాబ్దంలో ఇలాగే చక్రస్నానం చేయిస్తుంటే ఆ సముద్రగామి అయిపోయింది, సముద్రంలో పడిపోయింది. పడిపోతే ఆలయానికి ప్రధానమైనటువంటి జీవములలో ఈ చక్రం, సుదర్శన చక్రం చాలా ప్రధానమైనది. ఆ సుదర్శన చక్రం లేకపోతే ఆలయానికి విశిష్టత కానీ లేదా ధూపదీప నైవేద్యాలు కానీ ఇవేమీ అర్పణ చేయకూడదు అని ఒక ధర్మశాస్త్రం. మరి ఎలా వస్తుంది ఆ చక్రం? ఎవరైనా తపశ్శాలులు తపశ్శక్తి చేత తీసి తీసుకురావాలి తపస్సు చేసి. అక్కడ అప్పట్లో ఉన్నటువంటి మహారాజా వారు చాటింపు వేయించారు. ఆ చాటింపు అలా బయలుదేరి అదంతా అంతర్వేది, మల్లికపురం మండలం, రాజోలు మండలం, ఇలా ఇవన్నీ ఆ చాటింపు వస్తూ వస్తూ ఇక రేపటి రోజున పేరూరు వస్తుంది చాటింపు అనేసరికి ఈ రోజున రాత్రి పేరూరు గ్రామస్తులు, వేద పండితులు, నారసింహోపాసకులు, మంచి విద్యావరేణ్యులు, విద్వద్వరేణ్యులు అయినటువంటి నేమాని సోమనాథ నృసింహ చైనులు గారు ఆయన పేరు. ఆయన నారసింహోపాస ఉపాసకుడైనటువంటి కారణముగా రాత్రి స్వప్నములో ఆయనకి నృసింహస్వామి వారు, సోమనాథ ఈ కార్యం నీ వల్లే సఫలీకృతం అవుతుంది అని లీలగా చెప్పినట్లు స్వప్నం వచ్చింది అని మా పెద్దలు చెప్పేవారు, వారికి వారి పెద్దలు చెప్పారు. ఈయన సంసిద్ధులయ్యారు తపస్సు చేయడానికి బయలుదేరారు. అంటే బహుళ పాడ్యమి నాడు బయలుదేరి ఆ సముద్ర తీరంలో, అసలే రథసప్తమికి సూర్యనారాయణమూర్తి గమనం మారుతుంది, ఎండలు పెరుగుతాయి, ఆ సముద్ర తీరం అంతా కూడా చాలా వేడిగా ఉండేటటువంటి సముద్ర తీరం. అటువంటి సముద్ర తీరంలో ఈ పేరూరు గ్రామస్తులైనటువంటి వేద విద్వద్ వరేణ్యులు, ఉపాసకులైనటువంటి ఈ నేమాని సోమనాథ నృసింహచైనులు గారు తపస్సు చేశారు. ఆయన తపస్సు పూర్తయ్యేసరికి ఆయన అలా చేస్తున్నారు. ఒక శుభముహూర్తములో, శుభగడియలో ఆ చక్ర పెరుమాళ్ళు కెరటం నుంచి వచ్చి ఆయన పాదాలకి ఒక పది గజాల దూరంలో నెలకొనుందిట. వారు దాన్ని పట్టుకెళ్ళి రాజావారికి సమర్పణ చేశారు. రాజావారు అడిగారు, విప్రోత్తమా, ఏం కావాలి మీకు? అగ్రహారాల, మణుల, మాన్యాల, సువర్ణమా, ఏమిటి అని అడిగారు.
అప్పుడు నేమాని సోమనాథ నృసింహ చేనులు గారు అనబడే ఈ తపస్సంపన్న శక్తిపరుడు, మహారాజా మాకేమీ వద్దు, మాకు కావాల్సింది ఒక్కటే, స్వామివారి కళ్యాణానికి సాప్తాహ్నిక దీక్షలో ఇక్కడ మీరు ప్రారంభించిన విశ్వక్సేన పూజలగా ఇతు మళ్ళీ శ్రీపుష్పయాగ పర్యంతము ఏ ఏ కార్యక్రమములు స్వామివారికి జరుపబడతాయో కైంకర్యములు వాటన్నిటిలోనూ మా పేరూరు వారు ఉండేటట్లుగా అనుగ్రహించండి. మన లౌకికంగా చెప్పేవారు మా పెద్దలు ఎలాగంటే, ఆడపెళ్లి వారింటికి మగపెళ్లి వారు పెడితే మగపెళ్లి వారికి ఆడపెళ్లి వారు మర్యాదలు ఎలా చేస్తారో, ఎటువంటి ఆ ప్రాముఖ్యతని సంతరింపజేస్తారో అది సంతరింపచేయండి అని కోరినట్లుగా ఇప్పటికీ అదే జరుగుతోంది అంతర్వేది దివ్యక్షేత్రంలో. అటు ప్రభుత్వాధికారులు కానీ ఇటు అర్చక స్వాములు కానీ మా పేరూరు వారందరినీ కూడా ఆ రకంగానే చక్కగా అభిమానంగా చూస్తూ మేము చేయవలసిన కార్యాలన్నీ దగ్గరుండి ఆ అర్చక స్వాములు మా చేత చేయిస్తూ, అలాగే ప్రభుత్వాధికారుల దగ్గరుండి ఏం చేయాలో అర్చక స్వాములు చెప్తే ఆ రకంగా వారు కూడా మమ్మల్ని తగురీతిన చక్కగా చూసుకుంటూ ప్రతి దాంట్లోనూ మా గౌరవానికి భంగం వాటిల్లకుండా మమ్మల్ని అంత చక్కగా చూస్తూ ఈ క్షణం వరకు చేసుకుంటూ వస్తున్నారు. అటువంటి దాంట్లో ప్రతి విషయంలోనూ కూడా పేరూరు వారు. ఇప్పుడు ఈ చెప్పబడేటటువంటి పౌర్ణమాసి నాడు తెల్లవారుజామున, అంటే చతుర్దశి తెల్లవారుజాము, పౌర్ణమాసి ఎర్లీ అవర్స్ మన భాషలో, మళ్ళీ ఇదే పొలమూరు క్షత్రియుల వారి యొక్క పంచామృత అభిషేకాలు ఉంటాయి స్వామివారికి తెల్లవారుజామున మూడు నాలుగు గంటల సమయంలో. దానికి పేరూరు వారు వెళ్ళి అక్కడ దగ్గరుండి అర్చక వరేణ్యులుండి వారు ఆ అభిషేకాలను ఉభయులు కూడా చేయిస్తారు. అది అయిన తర్వాత స్వామివారు సింహవాహనం మీద చక్ర పెరుమాళ్ళు పల్లకిలోనూ బయలుదేరి సముద్ర తీరానికి వస్తారు. సముద్ర తీరమందు స్వామివారిని అనగా సింహవాహనం మీద వారు అలాగే ఉంటారు నృసింహస్వామి వారు. కిందన పల్లకీలో వచ్చినటువంటి చక్ర పెరుమాళ్ళని ఒక పళ్ళెరంలో పెట్టి అందులో ఆయన్ని ప్రతిష్ఠింపజేసి ఆయనకి అక్కడ విశ్వక్సేన పూజ చేసి పుణ్యాహవాచనం చేసి అభ్యంగనము, తైలాభ్యంగనము, నూనెతోటి సున్నిపిండితోటి పంచామృతాలతోటి ఇతరమైనటువంటి అభిషేక జలములతోటి కూడా పంచోపనిషత్పూర్వకంగా అభిషేకాన్ని చేస్తారు. అభిషేకం పూర్తయి అభిషేకానంతర అర్చనలు పూర్తయి మంగళహారతి ఇచ్చిన తర్వాత ఆ అర్చక స్వాములు పేరూరు వారికి అప్పగిస్తారు ఈ చక్రాన్ని, ఆ అభిషేకం చేసినటువంటి ఉదకాలున్న పళ్ళాన్ని. దీన్ని అవభృతము అని సం మనం సంబోధిస్తాం. ఏష వైదర్శ పూర్ణమాసయోరవభృత అని. ఆ అవభృత పళ్ళెరం పేరూరు వారు ఆ పళ్ళాన్ని ఒకరు తీసుకుంటారు. ఈ చక్ర పెరుమాళ్ళని అంగోస్త్రం వేసి కట్టి మళ్ళీ జారి పడిపోకుండా ఇక్కడ అంగోస్త్రంతో గట్టిగా కట్టుకుని వారి చేతులకు చుట్టుకుని ఈ పేరూరు వారు శిరస్సున పెట్టుకుని ఇక్కడి నుంచి సముద్రంలోకి తీసుకెళ్తారు.
ఈ ముందుగా వెళ్ళినటువంటి అభిషేక జలముల పళ్ళెము వెనకాతల చక్ర పెరుమాళ స్వామివారు. వీరు వెళ్ళాక ఈ అభిషేక పళ్ళెరంలో ఉన్నటువంటి అవభృత జలం అన్నంగా ఈ జలాన్ని సముద్రంలో కలుపుతారు. కలిపిన తర్వాత ఈ పేరూరు వారు ఆ చక్రాన్ని ప్రప్రథమంగా ప్రధాన అర్చక స్వామివారు, ముఖ్య అర్చన అర్చక స్వామివారు వారి శిరస్సును ఉంచి వారికి స్నానం చేయించిన తర్వాత స్థానాచార్యులు గారికి స్నానం చేయించాక ఇంకా ఇతరమైన అర్చక స్వాములు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా స్నానాలు చేయించాక ఆ ప్రభుత్వ అధికారులు, అగ్నికుల క్షత్రియులు, వాహనకారులు ఉంటారు వాళ్ళకి, ఇలా అక్కడ ఒక ప్రోటోకాల్ నడుస్తుంది. దాని ప్రకారంగా అందరికీ అభిషేక ఆ స్నానాలు చేయించి చక్రం పెట్టి సముద్రంలో స్నానాలు చేయించి, పూర్వంలో అయితే ఎంతమంది వచ్చినా కూడా మా పేరూరు నుంచి వెళ్ళిన మేమందరం కూడా అటొక వ్యక్తి ఇటొక వ్యక్తి నుంచి చక్రం పట్టుకోవడము, ఈ లైన్లో ఉండేవారు భక్తులు, వీళ్ళు రావడం, చక్రం పెట్టడం, సముద్రంలో ముంచడం, చక్రం పైకి తీసిన వెంటనే ఆ వ్యక్తి వెళ్ళిపోవడం ఎదురుకి నడిచేది. ఇప్పుడు జనసందోహం, భక్త జన సందోహం పెరిగింది, తాకిడి పెరిగింది, అది కంట్రోల్ చేయడం కష్టం అవుతోంది. మన భాషలో క్రౌడ్ ఎక్కువైంది కనుక జల్లు స్నానం అని ఏర్పాటు చేశారు అక్కడ ఉండేటువంటి ఆలయ అధికారులు, అర్చక స్వాములు అందరూ కూడా. జల్లు స్నానం అంటే మనకి ఇందులో చూపిస్తాం, ఆ పైన ఒక గడమంచిలా కట్టి దాని మీదకి ఈ చక్ర పెరుమాళ్ళని తీసుకెళ్తాం. అక్కడ పెట్టాక మోటార్లతో నీళ్లు పైపుతో దాని మీద పెడితే భక్తులంతా కింద నుంచి స్నానం చేసి ఇలా వెళ్ళిపోతారు లైన్లో. ఇది ఎప్పుడు అంటే అక్కడ ప్రోటోకాల్ ప్రకారంగా యథావిధిగా చక్రాన్ని శిరస్సున పెట్టి ప్రధాన అర్చక స్వామి వారికి, స్థానాచార్యుల వర్యులకు, ఇతరమైన అర్చక స్వామి వర్యులకు చేయించి, ప్రభుత్వ అధికారులు చేయించి, ఇవన్నీ అక్కడ చేసి ఆ తర్వాత పట్టుకొచ్చి ఇక్కడ పెడతాం. జల్లు స్నానం అని పేరు దానికి. ఆ జల్లు స్నానం భక్తులు ఇంకెంతమంది వచ్చినా అలా నడుస్తూ ఉంటుంది జల్లు స్నానం. జల్లు స్నానం అంతా పూర్తయిన తర్వాత అప్పుడు ఆ చక్రాన్ని మళ్ళీ పైనుంచి కిందకి దింపుకొని ఇదే పేరూరు వారమైన మేము ఆ చక్రాన్ని మళ్ళీ పట్టుకెళ్ళి ఎక్కడైతే తైలాభ్యంగనం చేశామో, ఎక్కడైతే నృసింహస్వామి వారు సింహవాహనమే ఉన్నారో అక్కడికి పట్టుకెళ్ళి ఆ ప్రధాన అర్చక స్వామి వారికి మరియు స్థానాచార్య వర్యులకు, ఇతరమైన అర్చక స్వాములకు అయ్యా ఇదిగో చక్రం అని చెప్పి మేము దాన్ని అక్కడ వారికి అప్పగిస్తాం. వారు ఆ చక్రాన్ని పల్లకీలో పెట్టి తీసుకెళ్ళి వసంత మండపం అని ఉంది అక్కడ సముద్రానికి సమీపంలోనే పైకి, ఆ వసంత మండపానికి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఆలయానికి తీసుకెళ్తారు. వసంత మండపంలో స్వామివారికి కైంకర్యాలు చేసి పానకము, దద్యోధనము ఇవన్నీ పెట్టి అక్కడి నుంచి స్వామివారిని ఆలయానికి తీసుకెళ్తారు. ఇంతటి నేమాని సోమనాథ చైనులు గారు అనబడేటటువంటి నారసింహోపాసకుడు, వేద విద్వద్వరేణ్యులైనటువంటి వారు మాకు ఇచ్చిన వరం ఏమిటంటే పేరూరు వారందరికీ కూడా రాజావారి నుంచి కోరగా రాజావారు మాకు అంగీకరించి తథాస్తు అన్నది ఈ చక్ర స్నానాన్ని ఈ రకంగా పేరూరు వారు చేయిస్తారు, అలా అనుగ్రహించండి. ఆనాడు ఆ రాజుగారు అలా అనుగ్రహించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే జరుగుతుంది.
ఏదైతే అభ్యంగనం పూర్తయిన తర్వాత ఆ చక్రముని, ఆ అవభృతం అభిషేకం చేసిన జలపళ్ళాన్ని పేరూరు వారికి అప్పగిస్తారు. అక్కడి నుంచి నెత్తి మీద పెట్టుకుని సముద్రంలోకి తీసుకువెళ్ళాలి పేరూరు వారే. తీసుకువెళ్ళి వారే ఆ ప్రధానార్చక స్వామి వారికి స్థానాచార్యులకు స్నానాలు చేయించి తీసుకొచ్చి అందరికీ చేయించాక ఆఖరిగా, ఇది బాగా పూర్వంలో అయితే జనం ఎక్కువ ఉండేవారు, చేత్తో స్నానాలు చేయించడం ఆలస్యం అయ్యేది. రెండు గంటలు మూడు గంటలు అయిన రోజులు కూడా ఉన్నాయి నా చిన్నతనంలో. అటువంటి చక్ర స్నానం, ఆ చక్ర స్నానాన్నే చక్రవారి అనే కొంత ప్లేసుల్లోనూ కొన్ని ప్రదేశాల్లో, అలాగే చక్రతీర్థం అని కొన్ని ప్రదేశాల్లో సంబోధిస్తూ ఉంటారు. ఆ చక్ర స్నానం అయ్యింది అంటే ఆ రోజునే ధ్వజాన్ని అవరోహణ చేసేస్తారు. అక్కడికి ఆ రోజు పూర్తవుతుంది. ఆ తదుపరి మరుసటి రోజున శ్రీ పుష్పయాగము స్వామివారికి. అది ఈ మధ్యకాలంలో తెప్పోత్సవం కూడా ఏర్పాటు చేశారు, చాలా చక్కగా కన్నుల పండుగగా. ఆ తెప్పోత్సవంలో కోనేరులో స్వామివారి తెప్పోత్సవంలో ఆ ఉత్సవాన్ని పూర్తి చేసి వస్తారు. రాత్రి భాగంలో తొమ్మిది తొమ్మిదిన్నరకి ఈ శ్రీ పుష్పయాగ సంకల్పం చేసి శ్రీ పుష్పయాగం చేసి వారి యొక్క ఏకాంత మందిరం ఉంటుంది స్వామివారిది, అందులో స్వామివారిని అమ్మవారిని ప్రతిష్ఠించి అక్కడ తీసుకెళ్ళి ఉంచి ఈ నీరాజన మంత్రపుష్పాదులు చతుర్వేద స్వస్తి అన్నీ కూడా స్వామివారికి మనం సమర్పణ చేసి సభక్తికంగా తీర్థప్రసాదములు స్వీకరించి పాదుకలు తీసుకొచ్చేస్తాం. వారు అర్చక స్వాముల వారు మిగతా పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఇది నృసింహస్వామి వారి కళ్యాణానికి స్వరూపం. ఇందులో భాగంగానే ఈ పేరూరు వారికి ప్రధానమైనటువంటి ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం సంప్రాప్తింపచేయబడినది ఎవరి ద్వారానండి అంటే ఆనాడు జరిగినటువంటి చక్ర పెరుమాళని సమర్పణ చేసిన సందర్భముగా ఆ పేరూరు వేద విద్వ విద్వద్వరేణ్యులు నారసింహోపాసకులు కోరగా ఆనాడున్న రాజావారు అనుగ్రహించగా ఇవాటి వరకు అది నడుస్తోంది. ఇదే విధంగా భవిష్యత్తు కూడా నడుస్తుంది. అలాగే నడవాలి అని ఆ నరసింహస్వామి వారిని ప్రార్థిస్తూ అయం ధర్మ ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు అని స్వామిని వేడుకుంటూ ఇంత చక్కని తిరుకళ్యాణము అంటారు. అట్లాంటి తిరుకళ్యాణ మహోత్సవం చాలా బాగా పూర్తయింది. మరి మళ్ళీ మరుసటి సంవత్సరం కూడా ఇదే విధానంగా స్వామివారి కళ్యాణం కొనసాగుతుంది. అట్లాంటి ఆ కళ్యాణాన్ని మనందరం తిలకించాలి భక్తజనులు. ఆ నరసింహస్వామి వారి కృపకు పాత్రులవ్వాలి. ఆ కృపకు పాత్రులై మన మనోభీష్టములు నెరవేర్చుకోవాలి అనేటటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పటి వరకు రాని వాళ్ళు కూడా ఉంటారు అంతర్వేది. అలాగే వచ్చి కళ్యాణం చూసి వెళ్ళిపోయేవాళ్ళు, రథోత్సవం చూసి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ ఏకాదశి నాడు సాయంత్రం రథోత్సవం అవుతుంది. దశమి నాడు రాత్రి కళ్యాణం అయితే ఏకాదశి నాడు సాయంత్రం రెండు గంటల భాగంలో స్వామివారి రథాన్ని తీస్తారు. అలా ఎదరికి తీసుకువెళ్ళగా అక్కడ స్వామివారి సోదరి అయినటువంటి అశ్వారూఢాంబిక అమ్మవారి గుడి వరకు వెళ్తారు స్వామివారు. అక్కడి నుంచి తిరిగి ఇందాక నేను చెప్పిన పదహారు స్తంభాల మండపం, దాన్నే పదహారు కాళ్ళ మండపం అంటాం, అక్కడికి తీసుకొచ్చి అక్కడ అట్టే పెడతారు. స్వామివారు అక్కడికి వచ్చిన తర్వాత పదహారు కాళ్ళ మండపం దగ్గరికి ఊరేగింపబడి వచ్చిన తర్వాత ఏకాదశి నాడు పేరూరు వారు స్వామివారికి వస్త్రాలు సమర్పిస్తారు. వస్త్ర సమర్పణ సభక్తికముగా స్వామివారికి. ఇట్లాంటి తిరుకళ్యాణం చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఇదే విధంగా అందరితోటి అన్యోన్యానురాగాలతోటి ఈ యొక్క పేరూరు వారికి, అర్చక స్వామి వారికి, ప్రభుత్వాధికారులకి అందరికీ కూడా సమన్వయ లోపం లేకుండా చక్కగా సహృదలై హృదయులై, ఆసక్తిపరులై, భక్తి తత్పరులై ఈ కళ్యాణం ఇలా చేసుకోవాలి. ఇలా చేసే విధంగా మమ్మల్ని అనుగ్రహిస్తున్నారు అందరూ కూడాను. భగవంతుడు అక్కడ ఉండేటటువంటి ఆ ప్రభుత్వాధికారులైతేనేమి, అర్చక స్వాములైతేనే అందరూ కూడా అదే కొనసాగలేని మరొకసారి మరొకసారి భగవంతుడిని ప్రార్థిస్తూ అందరికీ కూడా ఆ నృసింహానుగ్రహం కలగాలని కోరుతూ స్వస్తి అస్తు, సమస్త సన్మంగళాని సంతు. జై లక్ష్మీ నృసింహస్వామికి జై.